హాయ్ స్టూడెంట్స్, ఈరోజు అయితే మనం ఈ వీడియోలో మనం ఎనాలిసిస్ అయితే చేద్దాం. ఇప్పుడు వెబ్ కౌన్సిలింగ్ అయితే అందరికీ పూర్తి అయిపోయింది, వెబ్ కౌన్సిలింగ్ క్లోజ్డ్ అయిపోయింది. Web counselling closed, web కౌ web కౌ web web options అయితే క్లోజ్ అయిపోయి ఉంటాయి మనకి. వెబ్ ఆప్షన్స్ అయితే క్లోజ్ అయిపోయి ఉంటాయి. దీని గురించి మనం ఒక ఎనాలిసిస్ అయితే నేను చేస్తున్నాను. మనకి టోటల్గా మనం ఈ కొన్ని రోజుల నుంచి పేపర్లో వచ్చిన ఈ స్టాటిస్టికల్ ఎనాలిసిస్ అయితే చేయటం జరుగుతుంది. ఈ స్టాటిస్టికల్ ఎనాలిసిస్ అయితే ఏం జరుగుతుందంటే, సపోజ్ మనకి మనకి టోటల్గా one lakh one lakh one one lakh eighty thousand seats అయితే మనకి రావటం జరిగింది. వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ EAMCETకి అయితే క్వాలిఫై అయ్యారమ్మా. ట్వంటీ ట్వంటీ ఫోర్ EAMCETకి మే ఎయిటీన్త్ వచ్చిన దానికి EAMCETకి మనకి one lakh eighty eighty students అయితే క్వాలిఫై అయ్యారు. ఈ EAMCET one lakh eighty students qualify అయిన వాళ్ళల్లో మనకి తొంభై తొమ్మిది వేల మంది అయితే స్లాట్ అయితే బుక్ చేసుకున్నారమ్మా. మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనకి అందరికీ ఈ తొంభై తొమ్మిది వేల మంది అయితే స్లాట్ బుక్ చేసుకున్నారు. ఈ తొంభై తొమ్మిది వేల మంది స్లాట్ అయితే బుక్ చేసుకున్నారు. కానీ ఈ తొంభై తొమ్మిది వేలలో ఏ వేళల్లో అయితే ఇరవై వేల మంది మనకి ఏపీ వాళ్ళు ఉంటారమ్మా. ఏపీ పిల్లలు ఉన్నారు, ఏపీ నుంచి పిల్లలు ఉన్నారు, ఏపీ నుంచి పిల్లలు ఉన్నారు. ఈ తొంభై తొమ్మిది ఇరవై వేలు తీసేస్తే మనకి మనకి ఈ తొ తొంభై తొమ్మిది వేలలో మనకి ఎన్ని సీట్లు ఉన్నాయమ్మా? ఆల్రెడీ మన పేపర్లో ఆల్రెడీ వచ్చింది కదా, నిన్న మన రెండు రోజుల నుంచి పేపర్లో వస్తుంది. ఇరవై మూడు వేల చిల్లరకి ఇరవై మూడు వేల చిల్లరకి మనకు సీట్స్ అయితే కన్వీనర్ సీట్స్ అయితే ఉన్నాయమ్మా. కన్వీనర్ సీట్స్ అయితే ఇరవై మూడు వేలకైతే కన్వీనర్ సీట్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఈ తొంభై తొమ్మిది వేలు అన్ని తొంభై తొమ్మిది వేలు ఇరవై వేలు సపోజ్ తొంభై తొమ్మిది వేలు అమ్మ, తొంభై తొమ్మిది వేలు మైనస్ ఇరవై వేలు, ఇరవై వేలు తీసేస్తే మనకి ఎంత వస్తుందమ్మా? డెబ్భై తొమ్మిది వేలు. ఇది డెబ్బై తొమ్మిది వేలు అయితే మనకి తెలంగాణ ఆంధ్ర వాళ్ళు కూడా తీసేస్తే మనకి డెబ్బై తొమ్మిది వేలు ఉన్నాయి. ఈ డెబ్బై తొమ్మిది మనకి సీట్స్ ఎన్ని ఉన్నాయమ్మా? డెబ్బై మూడు వేలు సీట్స్ ఉన్నాయి. ఈ డెబ్బై మూడు వేల సీటులో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సీట్ అయితే రావడానికి ఛాన్స్ ఉందమ్మా. Hundred percent guarantee, hundred percent guarantee ఒక్కొక్క సీట్ అయితే రావడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఈ డెబ్బై తొమ్మిది వేలు డెబ్బై వీళ్ళల్లో వీటిల్లో ఏంటంటే మనకు అరవై వేలు డెబ్బై వేలు వరకు ఇది అరవై రెండు వేలు అరవై రెండు వేలు వరకు కంప్యూటర్ సైన్స్ సీట్లు ఉన్నాయమ్మా. ఇక మిగతా అన్నీ మనకి మెకానికల్ మెకానికల్ ఉంటాయి, సివిల్ ఉంటాయి, కెమికల్ ఉంటుంది, మెకానికల్, సివిల్, కెమికల్, ఈ విధంగా ఈ విధమైన మిగతా సీట్లు అరవై రెండు వేలు అంటే మిగతా పదివేలు ఎన్నో ఈ ఈ సీట్స్ ఉన్నాయమ్మా. త్రిబుల్ ఈ సీట్స్ త్రిబుల్ ఈ సీట్స్ ఉంటాయి. ఈ విధంగా మనకి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంది. ఈ ఫస్ట్ ఫేజ్లో ప్రతి ఒక్కరికైతే సీట్ అయితే రావడం పక్కా. మీరు కంగారు పడటం కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ రోజుతో అయితే మనకి ఇప్పుడైతే వెబ్ కౌన్సిలింగ్ అయితే క్లోజ్ అయిపోయింది, వెబ్ ఆప్షన్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి.
మీరు ఎవ్వరు బాధపడొద్దు, ప్రతి ఒక్కరికైతే సీట్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ సీట్ వస్తుంది. ఎవ్వరు బాధపడటానికి లేదు. వన్ ల్యాక్ ఎయిటీ మనకి క్వాలిఫై అయితే నైంటీ నైన్ తొంభై తొమ్మిది వేల మంది అయితే స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళల్లో ఇరవై వేల మంది ఏపీ వాళ్ళు ఉన్నారు. డెబ్భై మూడు తొంభై తొమ్మిది వేల నుంచి ఇరవై వేల డెబ్బై తొమ్మిది వేలు మన వాళ్ళు ఉన్నారు. ఈ తెలంగాణ వాళ్ళకైతే సీట్స్ అయితే వస్తాయేమో. అదేవిధంగా డెబ్బై తొమ్మిది వేలు మనకి డెబ్బై మూడు వేలు సీట్స్ ఉన్నాయి. అరవై రెండు వేలు అయితే కంప్యూటర్ సైన్స్ సీట్లు ఉన్నాయి. ఇది వన్ is to one రేషియోలో ఒక సీటుకి వన్ వన్ పర్సన్ అన్ అందరికీ సీట్స్ వస్తాయి, అందరికీ సీట్స్ వస్తాయి కంపల్సరీగా. ఇదమ్మా స్టోరీ. ఇది ఎనాలిసిస్, జస్ట్ ఫర్ ఎనాలిసిస్, ఇది జస్ట్ ఎనాలిసిస్ మాత్రమే. ఇది నేను జస్ట్ మనం ఆల్రెడీ న్యూస్ పేపర్లో వచ్చిన ఈ స్టాటికల్ అనాలిసిస్ తీసుకుని దీన్ని కౌంటింగ్ చేయటం జరిగింది. అదేవిధంగా మనం మనం చూసినట్టయితే ఈ సెకండ్ ఫేజు ఎనాలిసిస్ కూడా ఉందమ్మా. ఇక్కడ సెకండ్ ఫేజ్ ఎనాలిసిస్ కూడా ఉంది. మీరు సెకండ్ ఫేజ్ అనాలిసిస్లో సిక్స్టీ థౌజండ్ సీట్స్ అయితే ఉన్నాయమ్మ మనకి. సిక్స్టీ థౌజండ్ సీట్స్ ఇంకా మిగిలి మిగిలిన సెకండ్ ఫేజ్ సీట్లలో వస్తాయి మనకి. తర్వాత న్యూ సీట్స్ వచ్చి ఎనిమిది వేలు మొత్తం కలిపి మొత్తం ఏంటమ్మా ఇక్కడ మొత్తం ఎన్ని అరవై వేలు అరవై ఎనిమిది వేలు అరవై ఎనిమిది వేలు సీట్లు అరవై ఎనిమిది వేలు సీట్లు వస్తాయి. మరి ఆల్రెడీ మనకి ఏఐసిటి వాళ్ళు అప్రూవల్ చేశారన్నారు. ఈ ఇరవై వేలలో ఏఐసిటి వాళ్ళు ఏంది టెన్ థౌజండ్ సిఎస్సి సీట్లు, తర్వాత టెన్ థౌజండ్ ఏమో ఈ కన్వర్షన్కి అప్లై చేసుకున్నారు అన్ని కాలేజీ వాళ్ళు కన్వర్షన్ కన్నా. ఆల్రెడీ మనం గత నెల నుంచి ఇరవై వేల సీట్లు ఇరవై ఐదు వేల సీట్లు వస్తాయని మనం చెప్తానే ఉంటాం. ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ కాదు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవ్వచ్చు మనకి, ఇది ఇరవై ఐదు వేలు వస్తాయి అనుకుందాం. ఈ అరవై ఎనిమిది వేలు ఇరవై వేలు కలిపితే ఎనభై ఎనిమిది వేలు అయినాయి అమ్మ ఇక్కడ ఎనభై వేలు సీట్లు అయినాయి. అదేవిధంగా ఎనభై వేలకు మన తొమ్మిది న్యూ యూనివర్సిటీస్ కూడా మనకి తెలంగాణలో రాబోతుంది. తాను ఆల్రెడీ కోస్గి మనకి J N T U new J N T U college వస్తుంది, న్యూ జేఎన్టీయూ, మరి మహబూబాబాదు కొన్ని కాలేజీలు, జేఎన్టీయూ సుల్తాన్పూర్లో కొన్ని సీట్లు వస్తాయి. ఇవన్నీ కలిపి ఏంటంటే మనకి పదమూడు వేల సీట్లు వస్తాయి అమ్మ. ఇవన్నీ ఏంది పదమూడు వేల సీట్లు వస్తాయి. ఈ పదమూడు వేల సీట్లు ఎనిమిది వేల ఎనభై ఎనిమిది వేలు పదమూడు వేలు ఎంతమ్మా మనకి మనకి లక్ష సీట్లు అయినాయి ఇక్కడికి. టోటల్ లక్ష సీట్లు అయినాయి, లక్ష సీటు వన్ ల్యాక్ సీట్స్ అయినాయి. ఈ వన్ ల్యాక్ సీట్లు అంటే మన స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? కావాల్సిన స్టూడెంట్ అరవై మూడు వేలే. ఈ అరవై మూడు వేలకి వన్ ల్యాక్ సీట్స్ ఉన్నాయమ్మ మనకి. ఇంకా సీట్లు అయితే మిగిలిపోయే అవకాశం ఉంది.
Going to vacant. అంటే మనకి డిమాండ్ అనేది ప్రతి ఒక్కరికి సీట్ రావడానికి అవకాశం ఉంది, అవకాశం ఉందని అనాలిసిస్ చేసింది. ఇది బేసిక్ అనాలిసిస్ మాత్రమే, మనం చూడాలి. ఈ కౌన్సిలింగ్ మనకు నైన్టీన్త్ని ఈ వెబ్ ఆప్షన్స్ అయితే వస్తాయి. నైన్టీన్త్ని ఈ ఇవైతే రావటానికి రావటానికి అయితే స్కోప్ ఉంది. ఇది బేసిక్ అనాలిసిస్ మాత్రమే, బేసిక్ అనాలిసిస్ మాత్రమే, జస్ట్ ఫర్ your understanding. మీరు కావాల్సిన వాళ్ళు మీరు ఒక పేపర్ పెన్ తీసుకుని కూడా ఇది basic one lakh eighty thousand seats అయితే ఉన్నాయి. నైన్టీన్ థౌసండ్ మంది, తొంభై తొమ్మిది వేల మంది అయితే స్లాట్ బుక్ చేసుకున్నారు. ఇరవై డెబ్బై మూడు వేల సీట్స్ అయితే మనకి ఉన్నాయి ఆల్రెడీ. డెబ్బై మూడు సీట్లు డెబ్బై మూడు వేల రెండు వందలు ఎంతో అప్రాక్సిమేట్గా ఉన్నట్టుండి నిన్న మనం చూసాం. డెబ్బై తొమ్మిది వేల మంది మనకి ఇరవై ఇరవై వేల మంది ఏపీ వాళ్ళు అయితే ఉన్నారు స్టాటిస్టిక్ అనాలిసిస్ అయితే. ఈ డెబ్బై తొమ్మిది వేలల్లో డెబ్బై మూడు వేల మంది డెబ్బై మూడు వేలు సీట్స్ ఉన్నాయి మనకి. వన్ is to one ఈజీగా అయితే రావచ్చు. సిక్స్టీ కే అయితే కంప్యూటర్ సైన్స్ ఉండి అందరికీ రావచ్చు. ఇది నా అనాలిసిస్ అయితే. నా ఛానల్ నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేయండి. అనాలిసిస్ ప్రకారం మీరు కూడా కామెంట్ చేయండి ఎన్ని సీట్లు ఉన్నాయో. ఇంతకుముందు పేపర్లో అన్ని న్యూస్ పేపర్లో రావటం జరిగింది అనాలిసిస్. ఈ అనాలిసిస్ కూడా మీ మనం ఇదే ఇదే విధంగా సపోజ్ ఇది ఇంకా second phase counselling, third phase counselling, మనకి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కూడా రావటం జరిగింది. అందరికీ ఆల్ the best చెప్తున్నాను, అందరికీ సీట్స్ వస్తాయని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే మనకి ఇలాంటి అనాలిసిస్ మరికొన్ని రావటం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్, ఈ channel please subscribe Daviri Academy subscribe చేయండి ప్లీజ్. Daviri Academy సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మనకి ఈరోజు అయితే స్లాట్ బుకింగ్ అయిపోయింది. ఇంకా ఆల్ the best చెప్తున్నాం. ఆల్ the best మనకి ఎవరైతే ఉన్నారో మనకి ఆల్ the best చెప్తున్నాం. All the best, all the best చెప్తున్నాను నేను. ఆల్ the best ప్రతి ఒక్కరికి, ఆల్ the best. మా సబ్స్క్రైబర్కి, ఇంకా కొత్తగా జాయిన్ అయ్యే సబ్స్క్రైబర్కి ఆల్ the best చెప్తున్నాను. Thank you. Please subscribe Daviri Academy. Thank you.